గత కొన్ని సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లో సాగు భూమి లేదు, వర్షపాతం కూడా పూర్తిగా తగ్గలేదు. కానీ అగ్రికల్చర్లో ఎంగేజ్ అయ్యే యూత్ మాత్రం క్రమంగా తగ్గిపోతున్నారు. ఈ గ్యాప్ వెనుక అసలు కారణం ఏమిటన్న దానిపై ఇప్పుడు కొత్త డిస్కషన్స్ మొదలయ్యాయి. గ్రామాల్లో ఫార్మింగ్ చేయాల్సిన ఏజ్లో ఉన్న చాలామంది యువత జాబ్స్ కోసం సిటీస్కి మైగ్రేట్ అవుతున్నారు. అఫీషియల్లీ ఇది ఎంప్లాయ్మెంట్ సర్చ్ లాగా కనిపిస్తున్నా గ్రౌండ్ లెవెల్ రియాలిటీ వేరేలా ఉందని అబ్జర్వర్స్ చెబుతున్నారు. Education loans, housing E M Is, personal debts లాంటి ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ వల్ల మంత్లీ ఫిక్స్డ్ ఇన్కమ్ అవసరం అవుతోంది. అదే యూత్ని సిటీస్ వైపు పుష్ చేస్తున్న మెయిన్ రీజన్ అన్న వ్యూ బలపడుతుంది. ఫార్మింగ్ ఇన్కమ్ సీజనల్గా వస్తుంది, కానీ ఈఎంఐ పేమెంట్స్ మాత్రం క్యాలెండర్ బేస్డ్గా ఉంటాయి. ఈ మిస్ మ్యాచ్ వల్ల అగ్రికల్చర్ను ప్రైమరీ లైవ్లీహుడ్గా చూస్ చేయడం రిస్క్గా మారుతుందని అనలిస్టులు అంటున్నారు. ఈ కారణంగా ల్యాండ్ ఉన్న విలేజెస్లో యాక్టివ్ వర్క్ ఫోర్స్ దొరకని సిచ్యువేషన్ ఏర్పడుతోంది. ఈ బ్యాక్గ్రౌండ్లో ఒక న్యూ పాలసీ థాట్ ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది. అగ్రికల్చర్ సెక్టర్కి తిరిగి వచ్చే యూత్పై ఉన్న సర్టైన్ లోన్స్ లేదా ఈఎంఐస్ను గవర్నమెంట్ క్లియర్ చేస్తే సినారియో చేంజ్ అవుతుందన్న ఆర్గ్యుమెంట్ ఇది. ఫైనాన్షియల్ ప్రెషర్ తగ్గితే విలేజెస్కి రిటర్న్ అయ్యి ఫార్మింగ్ చేసేందుకు యూత్ రెడీ అవుతారని సపోర్టర్స్ భావిస్తున్నారు. ఈ ఐడియాని ఫ్రీబీలా కాకుండా లాంగ్ టర్మ్ రూరల్ ప్రొడక్టివిటీ ఇన్వెస్ట్మెంట్లా చూడాలని వారు చెబుతున్నారు. యూత్ అగ్రికల్చర్లోకి వస్తే modern farming methods, technology adoption, agri startups లాంటి న్యూ ఆపర్చునిటీస్ ఓపెన్ అవుతాయని అంచనా. ఇది రూరల్ ఎకానమీకి బూస్ట్ ఇవ్వచ్చని అనాలిసిస్. అయితే దీనిపై కన్సర్న్స్ కూడా ఉన్నాయి. ఆల్ లోన్స్ వేవ్ చేయడం ప్రాక్టికల్ కాదు అంటున్నారు క్రిటిక్స్. బట్ అగ్రికల్చర్కి రిటర్న్ అయ్యే యూత్కి మాత్రమే టైం బౌండ్ ఈఎంఐ రిలీఫ్ ఇవ్వడం వర్కబుల్ మోడల్ కావచ్చని పాలసీ అబ్జర్వర్స్ అంటున్నారు. Clear eligibility rules, proper monitoring ఉంటే మిస్యూజ్ కంట్రోల్ చేయవచ్చని వారు సూచిస్తున్నారు. ఇది ఇప్పటికే అఫీషియల్ government పాలసీ కాదు, but youth migration, declining agriculture participation, raising urban job pressures, ఈ మూడు ఇష్యూస్ని వన్ ఫ్రేమ్లో చూడాల్సిన అవసరం ఉందన్న డిబేట్స్కి ఇది ఫ్యూయల్ ఇస్తోంది. ఫైనాన్షియల్ బర్డన్ తగ్గితే యూత్ మళ్ళీ అగ్రికల్చర్ను కెరీర్ లాగా చూస్ చేస్తారా అన్న క్వశ్చన్ ఇప్పుడు సీరియస్ డిస్కషన్గా మారుతోంది.